హాయ్ అండి, welcome to my channel. మేమైతే 2 వీక్స్ బ్యాక్ బెంగళూరులో చిక్క తిరుపతికి అయితే వెళ్ళామండి. చిక్క తిరుపతి అంటే చిన్న తిరుపతి అండి. కన్నడలో చిక్క అంటే చిన్న అని అర్థము. ఇక్కడ మనము ఆంధ్రాలో తిరుమల ఉంది కదండి, అలానే ఇక్కడ చిక్ తిరుపతిలో అయితే వెంకటేశ్వర స్వామి. కర్ణాటకలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు అయితే ఇక్కడికైతే వెళ్తారంటండి టెంపుల్కి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారండి. మేమైతే ఇక్కడికి వచ్చాము. మేమైతే ఓలాలో వచ్చామండి. అక్కడి నుంచి అయితే మాకు ఒక 40 మినిట్స్ అయితే పట్టింది. ఇదే అండి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాము మేము. ఇక్కడ పూజ కావాల్సిన పూజా సామాగ్రి అయితే ఇక్కడ తీసుకున్నాము. ఎంట్రన్స్ ఇదే అండి. ఇక్కడైతే పూజా సామాగ్రి తీసుకున్నాము. ఇక్కడ 2 కొబ్బరికాయలు, పువ్వులు, తులసిమాల అయితే ఇచ్చారండి. పూలమాల ఒకటి, తులసిమాల, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి 150 రూపాయలు అయితే తీసుకున్నారండి. తర్వాత మేమైతే పూజా సామాగ్రి తీసుకున్నాము. ఈ చిక్ తిరుపతి మనకైతే సర్జాపురం నుంచి 12 కిలోమీటర్స్ అండి. ఈ చిక్ తిరుపతి కోలార్ జిల్లాలో ఉంటుంది, మాలూరు తాలూకా. మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము, అక్కడికైతే వెళ్తున్నామండి. మెయిన్ ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి, చాలా బాగుంది కదా ఎంట్రన్స్ అయితే. ఇట్లా మేము లోపలికి అయితే వెళ్తున్నామండి. మేము వెళ్ళేసరికి 12 అయిపోయిందండి. మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని మేము అంతా రెడీ అయిపోయేసరికి. చూడండి ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది గుడి కూడా. మేమైతే ఇలా లోపలికైతే వెళ్తూ ఉన్నామండి. చూడండి చాలా బాగున్నాయి కదా గోపురము, ఆ కొబ్బరి చెట్లు, ప్రదేశం అంతా చాలా బాగుందండి. ఇక్కడ చుట్టుపక్కల షాప్స్ అయితే ఉన్నాయి. ఇలా మేము పూజా సామాగ్రి తీసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. అక్కడ గుళ్ళో అయితే రష్ అయితే ఎక్కువే ఉంది, ఎండ కూడా ఎక్కువే ఉందండి ఆ టైంలో అయితే. మేము శనివారం వెళ్ళామండి. ఆ రోజు అయితే భక్తులు అయితే ఎక్కువగా ఉన్నారు. క్యూ అయితే చాలా పొడవుగానే అయితే ఉన్నిందండి. కానీ త్వరగానే క్యూ అయితే క్లియర్ అయింది, ఫాస్ట్గానే వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారండి, కోలార్ జిల్లా మాలూరు తాలూకా. ఇక్కడ ఇదైతే ఈ టెంపుల్ బెంగళూరు అవుట్కట్స్లో అయితే ఉంటుందండి. చూడండి ఇక్కడ మేమైతే లోపల టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే తీర్థం వేసుకోవడానికి అయితే ప్లాస్టిక్ డబ్బాలు అయితే అమ్ముతున్నారండి, ఎంటీవీ కొత్తవి. అవి తీసుకుంటే మనం లోపల అయితే తీర్థం వేస్తారు. లోపల వ్యూ ఎలా ఉంటుందండి టెంపుల్ వ్యూ. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి మనము. ఇట్లా కూడా వెళ్తున్నారు కొంతమంది. ఇట్లయితే వెళ్ళాలి. వెళ్ళేసి అక్కడైతే బయట నుంచి అయితే వెంకటేశ్వర స్వామిని అయితే చూడొచ్చండి. కొంతమంది టైం లేని వాళ్ళు ఇంకా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. క్యూ అయితే చాలా పొడవుగా ఉందండి. 1 అవర్ అయితే పట్టింది మాకు దర్శనము. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనము చాలా బాగా జరిగింది. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 6 AM నుంచి ఈవినింగ్ అయితే 7:30 వరకు అయితే ఉంటుందంటండి. ఇక్కడైతే రోజు నిత్య అన్నదానం అయితే జరుగుతుందంట. ఇక్కడైతే మేము వెళ్ళేసరికి ఇక్కడైతే ప్రసాదం పెడుతూ ఉన్నారండి. ఇక్కడైతే పులిహోర, చక్కెర పొంగల్ అయితే ప్రసాదంగా పెట్టారు.
తర్వాత లోపల ఇక్కడే అన్నదానం కూడా చేస్తారండి. ఇక్కడైతే మేము ప్రసాదం అయితే తీసుకున్నామండి. మా బాబుకి మా పాపకైతే గుళ్ళో ప్రసాదాలు అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళు గుడికి వెళ్తే చాలా ఇష్టంగా తింటారండి. రోజు నా ఫుడ్ తిని బోర్ కొడుతుందో ఏమో తెలియదు కానీ వాళ్ళు గుళ్ళో ఫుడ్ అయితే చాలా ఇష్టము. ప్రసాదాలు అయితే ఇద్దరు చాలా బాగా తింటారు. తర్వాత అయితే ఇక్కడ మేము ప్రసాదం తీసుకొని ఇక్కడ కూర్చొని అయితే తిన్నామండి. తినేసి తర్వాత ఇక్కడ అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాము. అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళి కొంచెం లైట్గా అండి మేము కొంచెం తీసుకొని అక్కడ కొంచెం తిన్నాం కదా. ఇక్కడ కొంచెం అయితే ప్రసాదము దేవుడి ప్రసాదం అయితే తీసుకొని తర్వాత ఇక్కడికైతే వచ్చేసామండి బయటికి. ఇక్కడైతే ప్రసాదం లడ్డు ప్రసాదం అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చూడండి లడ్డు అయితే అమ్ముతున్నారు. మేము కూడా తీసుకున్నామండి. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ శ్రావణ మాసంలో వైకుంఠ ఏకాదశి అప్పుడైతే పూజలు చాలా బాగా చేస్తారంట. స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. మీరు ఎవరన్నా దగ్గరలో ఉన్నట్లయితే ఈ చిక్ తిరుపతిని ఒకసారి విజిట్ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.